అందరికీ నమస్కారం. Breaking news, T twenty World Cup schedule వచ్చేసింది. భారత్ ఆడే మ్యాచ్ల తేదీలు ఇవే. వెస్టిండీస్ అమెరికా వేదికగా జరగనున్న t twenty వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్ వచ్చేసింది. శుక్రవారం సాయంత్రం ఐసీసీ పొట్టి వరల్డ్ కప్ షెడ్యూల్ను ప్రకటించింది. మొత్తం ఐదు వేదికల్లో ప్రపంచ కప్ మ్యాచ్లు జరగనున్నాయి. ఒక్కో గ్రూపుకు ఐదు చొప్పున మొత్తం నాలుగు గ్రూపులుగా జట్లను విభజించారు. భారత్, పాకిస్తాన్ గ్రూప్ ఏలో ఉండగా defending champion England, Australia group below ఉన్నాయి. ఐపీఎల్ ముగిసిన వెంటనే t 20 ప్రపంచ కప్ ప్రారంభం కానుంది. వరల్డ్ కప్ తొలి మ్యాచ్ జూన్ ఒకటిన అమెరికా, కెనడా మధ్య జరగనుంది. తొలి సెమీస్ మ్యాచ్ జూన్ ఇరవై ఆరున గయానా వేదికగా జరగనుంది. రెండో సెమీస్ జూన్ ఇరవై ఏడున ట్రినిడాడ్లో జరగనుంది. జూన్ ఇరవై తొమ్మిదిన బార్బడోస్ వేదికగా ఫైనల్ మ్యాచ్ జరగనుంది. మొత్తం ఆరు వేదికల్లో t 20 వరల్డ్ కప్ నిర్వహిస్తున్నారు. లాస్ ఏంజిల్స్ వేదికగా జరగనున్న ఒలింపిక్స్లో క్రికెట్ను చేర్చిన సంగతి తెలిసిందే. ఈ ఒలింపిక్స్కు ముందు అమెరికా తొలిసారి t 20 వరల్డ్ కప్కు ఆతిథ్యమిస్తుంది. భారత్ జట్టు జూన్ ఐదున ఐర్లాండ్తో తొలి మ్యాచ్ ఆడనుంది. జూన్ తొమ్మిదిన న్యూయార్క్ వేదికగా దయాది పాకిస్తాన్ను టీమిండియా ఢీకొట్టనుంది. భారత్ జట్టు జూన్ పన్నెండున అమెరికాతో ఆడనుంది. జూన్ పదిహేనున కెనడాతో టీమిండియా తలపడనుంది. భారత్ ఆడే గ్రూప్ మ్యాచ్లన్నీ అమెరికాలోనే జరగనున్నాయి. కెనడాతో మినహా మిగతా మ్యాచ్లన్నీ న్యూయార్క్లో జరగనుండగా కెనడాతో మ్యాచ్కు మాత్రం ఫ్లోరిడా ఆతిథ్యం ఇవ్వనుంది. t 20 చరిత్రలో తొలిసారిగా ఇరవై జట్లు బరిలో దిగనున్నాయి. ఒక్కో గ్రూప్లో ఐదు జట్లు ఉండగా ఒక్కో గ్రూప్ నుంచి తొలి రెండు స్థానాల్లో నిలిచిన జట్లు సూపర్ ఎయిట్ దశకు అర్హత సాధిస్తాయి. ఈ దశకు చేరిన జట్లను రెండు గ్రూపులుగా విభజిస్తారు. సూపర్ ఎయిట్ దశలో టాప్ ఫోర్లో నిలిచిన జట్లు సెమీఫైనల్కు అర్హత పొందుతాయి. గ్రూప్ ఏ జట్లు Bharat, Pakistan, Ireland, Canada, America. Group B జట్లు England, Australia, Namibia, Scotland, Oman. Group C జట్లు New Zealand, West Indies, Afghanistan, Uganda, Papua New Guinea. Group D జట్లు South Africa, Sri Lanka, Bangladesh, Netherland, Nepal. రెండు వేల ఏడులో దక్షిణాఫ్రికా వేదికగా తొలిసారి t 20 వరల్డ్ కప్ నిర్వహించారు. తొలి t 20 వరల్డ్ కప్ను ధోని సారథ్యంలోని భారత్ జట్టు గెలుచుకుంది. రెండు వేల తొమ్మిదిలో జరిగిన రెండో t 20 వరల్డ్ కప్ను పాకిస్తాన్ గెలుపొందింది. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన t 20 వరల్డ్ కప్ను ఆస్ట్రేలియా గెలుచుకోగా రెండు వేల ఇరవై రెండులో t 20 వరల్డ్ కప్లో ఇంగ్లాండ్ విజేతగా నిలిచింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.